హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకు ఎంతో మేలు చేసే బెండకాయ కర్రీ మన మనము చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనో వీడియోలు అయితే చూద్దాము. ఫస్ట్ మనము బెండకాయలు అయితే తీసుకొని చాలా నీట్గా అయితే శుభ్రం చేసుకోవాలో చూడండి. శుభ్రం చేసుకొని మనము ఒక పొడి బట్ట తీసుకొని మట్ నీట్గా అయితే తుడుచుకోండి, మనకు బంక రాకోకుండా. తుడుచుకున్న తర్వాత ఇంకా మనము కర్రీ అయితే చేద్దాము. చూడండి, మనము అన్నీ రెడీ చేసుకొని ఇలా బెండకాయలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకొని, అలాగే ఉల్లిగడ్డ, టమాటా పండు, కొత్తిమీర ఇవన్నీ తీసుకొని రెడీగా పెట్టుకోండి తరిగి. ఇంకా మనమైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసేసి ఇలా కలుపుతూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఆ తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలా చూడండి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకుంటే మనకు కర్రీ అనేది టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇంకా ఆ తర్వాత టమాటా ముక్కలు అయితే వేసిన చూడండి. ఈ టమాటా ముక్కలుని మగ్గిపోయేంత వరకు ఇలా బాగా కలుపుకోండి. మగ్గిపోయిన తర్వాత ఇంకా పసుపు అయితే వేస్తున్నా. ఆ తర్వాత ధనియాల పొడి అయితే వేస్తున్నా. ఇంకా ఆ తర్వాత మనము రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలా చూడండి. ఇలా ధనియాల పొడి పసుపు వేసిన తర్వాత బాగా ఒకసారి కలపండి. ఇంకా తర్వాత కారం పొడి అయితే వేస్తున్నా చూడండి. ఇలా కారం పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బెండకాయలు అయితే వేసుకోండి. ఇలా బెండకాయలు మొత్తం వేసుకొని బాగా కలుపుకోండి. మనకు ఈ బెండకాయ కర్రీ అనేది మనకు చపాతీలోకి, జొన్న రొట్టె, అలాగే రైసు, మనము ఎందులోకైనా ఈ కర్రీ అనేది మనకు చాలా టేస్ట్ అయితే వస్తుంది.
क्या लक्काले बोलती है।
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనం కాసేపు అలా మగ్గనిచ్చి ఇంకా తగినన్ని వాటర్ అయితే వేసుకోండి. ఇలా తగినన్ని వాటర్ వేసేసి ఒకసారి అలా కలిపేసి ఇంకా రుచికి సరిపడిమైన ఉప్పు వేసుకోండి. ఇంకా తర్వాత కొత్తిమీర అయితే వేసుకోండి. ఇంకా అలా ఒకసారి బాగా కలిపేసి మూత అయితే పెట్టుకుందాము.
ఇంకా బాగా ఒక పది నిమిషాలు అలా బాగా ఉడికించుకోండి. చూడండి, మనకు ఎంతో కమ్మగా ఎంతో టేస్టీగా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మా వీడియోస్ ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, ఎంత కమ్ ఎంత కమ్మగా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందో. వేడి వేడి అన్నంలోకి బెండకాయ కర్రీ వేసుకొని తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.